నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే భారతదేశంలోని అణు విద్యుత్ కేంద్రాలు మొత్తం 7 కలవండి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకుందామండి. అయితే ఈ ఏరియా కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఏరియాని గుర్తుంచుకోవడానికి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఒక మార్కు రావచ్చండి, ఏరియా నుంచి కంపల్సరీ ఒక మార్కు రావచ్చు. అయితే అణు విద్యుత్ కేంద్రాలు ఎక్కడ ఉన్నవి, ఎప్పుడు స్థాపించారు అనేది చూద్దామండి. చూడండి, ఫస్ట్ తారాపూర్ అణు విద్యుత్ కేంద్రం అండి. ఇది మహారాష్ట్రలో కలదండి. దీన్ని 1969వ సంవత్సరంలో స్థాపించారు. తారాపూర్ అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో కలదండి. దీన్ని 1969వ సంవత్సరంలో స్థాపించారు. ఇక్కడ ఉన్న అణు రియాక్టర్ ఏంటంటే అప్సరా అండి. తారాపూర్లో ఉన్న అణు రియాక్టర్ ఏంటంటే అప్సరా అండి. రెండవది చూడండి, రావత్ భట్ అండి. రావత్ భట్ ఎక్కడ ఉందంటే రాజస్థాన్లో కలదండి. రావత్ భట్ రాజస్థాన్లో కలదండి. 1973 సంవత్సరంలో స్థాపించారు. మూడోది చూసినట్టయితే కల్పకం అణు విద్యుత్ కేంద్రం అండి. కల్పకం అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉందంటే తమిళనాడులో కలదండి. దీన్ని 1984వ సంవత్సరంలో ఏర్పాటు చేశారండి. దీనిని Indira Gandhi centre for atomic research అని కూడా అంటారండి. ఈ కల్పకానికి మరో పేరు ఏంటంటే Indira Gandhi centre for atomic research అని కూడా అంటారండి. ఇకపోతే ఇక్కడ అణు రియాక్టర్ చూడండి. ఇక్కడ ఉన్న అణు రియాక్టర్ ఏంటంటే కామిని అండి. కల్పకంలో ఉన్న అణు రియాక్టర్ ఏంటంటే కామిని అండి. ఈ రియాక్టర్ ద్వారా ప్లాటినం ఉపయోగించి విద్యుత్ని ఉత్పత్తి చేస్తారండి. ఈ అణు రియాక్టర్ ద్వారా ప్లాటినం ఉపయోగించి విద్యుత్ని ఉత్పత్తి చేస్తారండి. ఇకపోతే నరోరా అండి. నరోరా ఉత్తరప్రదేశ్లో కలదు. 1991 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఐదోది కాక్రపార అండి. కాక్రపార గుజరాత్లో కలదు. దీన్ని 1993 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే కైగా అండి. కైగా కర్ణాటకలో కలదు. ఇది 2000 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక ఏడోది చివరిది చూసుకున్నట్టయితే కుడంకులం అండి. ఇది తమిళనాడులో కలదు. దీన్ని 2013 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే మీకు ఈ 5-6 రోజులలో మీ ముందుకు ఇంకా సమాచారాన్ని తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.